ఈరోజు వీడియోలో మీకు ఒక పవర్ఫుల్ గల సాధన గురించి తెలియజేస్తున్నాను. ఈ యొక్క సాధన అనేది మనం ఒక దైవాన్ని ఏ విధంగా అయితే, ఒక దైవ శక్తిని మనం ఏ విధంగా అయితే పొందడం కోసం సాధన చేస్తామో, అదేవిధంగా ఈరోజు మనం ఒక ఆత్మశక్తిని పొందడం కోసం సాధన గురించి తెలియజేస్తున్నాను. ఒక ప్రేతాత్మని మీ వశం చేసుకోని ఆ ప్రేతాత్మతో మీకు ఏమేమి పనులు కావాలో ఆ పనులను ఎంచుకోవచ్చును. అది ఆ ప్రేతాత్మ అనేది మీ బందీలో ఉండిద్ది అన్నమాట. అంటే మీరు చెప్పిన మాటల్లో మీరు ఏవైతే చెబుతారో ఆ ఆదేశం మేరకు ఆ యొక్క ప్రేతాత్మ అనేది వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలు అనేవి చేసి రావడం అనేది జరిగింది అన్నమాట. దీన్ని మనం ఒక సాధనలాగా చేసి ఆ ప్రేతాత్మని మనం వశం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అట్లా చేసుకుంటేనే ఆ యొక్క కార్యక్రమం మనం ఆ ప్రేతాత్మ ద్వారా మనం విజయవంతం అనేది చేసుకోవచ్చును. అయితే ఈ యొక్క సాధన అనేది 23 రోజుల సాధన ఉండిద్ది. ఈ యొక్క సాధన కూడా మనం అమావాస్య రోజున మొదలుపెట్టి మనం 23 రోజుల దాకా ఈ యొక్క సాధన అనేది చేయవలసి ఉంటుంది. ఈ యొక్క సాధనలో ఒక మంత్రం కూడా ఉండిద్ది. ఈ మంత్రం ద్వారా మీరు ఆ వ్యక్తి మీకు తెలిసి ఉంటే ఆ వ్యక్తి పేరుని పెట్టి మనం ఆ వ్యక్తిని మనం వశం చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ వ్యక్తి తెలియకపోతే మామూలుగానే మంత్రం చదవచ్చు. ఆ వ్యక్తి అంటే మనకి ఆ వ్యక్తి అని ఎవరు చెబుతున్నారంటే ఆ వ్యక్తి అంటే ప్రాణాలతో ఉన్న వ్యక్తి కాదు. ఎక్కడైతే మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఏదో ఒక ప్రదేశంలో మీకు అక్కడ ఏదో ఒక పూర్వకంగా ఎన్నో కష్టాల వల్ల కానీ నష్టాల వల్ల కానీ ఎంతోమంది ప్రాణాలు అనేది వదులుతూ ఉంటారు. అది రోడ్డు మీద కావచ్చు, లేకపోతే వాళ్ళకున్న సమస్యలను బట్టి తోటల్లో కావచ్చు, గుట్టల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఫలానా మనిషి ఇట్లా చనిపోయారు అనే వార్త అనేది మీకు తెలిసిద్ది. కాబట్టి అప్పుడు మీరు అది ఇళ్లల్లో కాకుండా బయట జరిగే సంగతి చెబుతున్నమాట. బయట అంటే ఎక్కడైనా సరే ఏదో ఒక రూపంలో ఫలానా వ్యక్తి ఇట్లా చనిపోయాడు అనేది మీకు తెలిసిద్ది. కాబట్టి అప్పుడు ఈ మనకి ఆ ఏ ప్రాంతంలో తన ప్రాణాలు వదిలాడు అనేది వెళ్ళి మనం చూసుకోవాలి. ముందుగా వెళ్ళి చూసుకొని ఈ ప్రాంతంలో తన ప్రాణాలు వదిలేశాడు అనుకున్నప్పుడు అక్కడ వాళ్ళు శరీరాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి ఆ తర్వాత ఆ ప్రాంతంలో ఏమి ఉండదు. అప్పుడు మనం ఏం చేస్తామంటే మీరు ఆ యొక్క ఆత్మని వాళ్ళు ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఆ యొక్క ఆత్మను మనం వశం చేసుకోవాలి. ఏది ఆత్మ అయినా మనం వశం చేసుకోవాలి. ఆ వశం చేసుకోవాలంటే ఆ యొక్క ఆత్మ అనేది ఎక్కడ ప్రాణాలు విడిచిపెట్టిందో అక్కడ నుండి మనం ఆ యొక్క ఆత్మను మనం వశం చేసుకోవాలన్నమాట. అయితే అట్లా వశం చేసుకోవడం కోసం మనం ఏం చేయాలంటే ఆత్మ అనేది ఎక్కడైతే శరీరాన్ని విడిచిపెట్టిందో ఆ ప్రాంతానికి వెళ్ళి మనం అది అమావాస్య రోజున కాడి నుంచి ప్రారంభం చేయాలి. అక్కడ ఆ ప్రాంతంలో మనం దానికి మనం కొంత ఆహారం అనేది మనం డైలీ 23 రోజులు ఇవ్వాలన్నమాట. 23 రోజులు అంటే ఏం ఇవ్వాలంటే వచ్చేసి ఒక చిన్న మందు బాటిల్ అంటే మనుషులు తాగే మందు బాటిల్, వైన్ బాటిల్, ఒక చిన్న వైన్ బాటిల్, 2 కడ్డీలు, అదేవిధంగా కొద్దిగా బతాసా అన్నమాట. ఈ మూడింటిని ఆ యొక్క ప్రాంతంలో మీరు డైలీ కంటిన్యూగా మీరు ఆపకుండా ఒకే టైంలో ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ మీరు ఆ ప్రాంతంలో పెట్టి రావాలి. ఈ విధంగా మీరు డైలీ మీరు దానికి ఒక ప్రసాదం లాగా ఆ ఆత్మకు మీరు పెడుతూ ఉండాలి. ఈ విధంగా ఒక 2 వారాలు మీరు నేను చెప్పిన ప్రకారం మీరు చేసినట్లయితే 2 వారాలు, అప్పుడు ఆ ఆత్మ అనేది మీకు కలలో కానీ లేకపోతే మీరు నడుస్తున్నప్పుడు మీ వెనక నుండి ఒక శబ్దం లాగా వచ్చి మీ చెవులు చెప్పటం కానీ లేకపోతే మీ కలలో వచ్చి మీకు ఒక సందేహం లాగా చెప్పటం కానీ అనేది జరిగిద్ది. ఈ విధంగా మీరు 23 రోజులు చేయాలన్నమాట. లాస్ట్ రోజున మీరు ఏం చేస్తారంటే మీరు ఆ యొక్క ఆత్మ ఎక్కడైతే ప్రాణాలు విడిచిపెట్టిందో ఆ ప్రాంతానికి మీరు వెళ్ళిపోయి ఆ వెళ్ళేటప్పుడు పెద్ద బాటిల్ తీసుకెళ్ళాలి. డైలీ మీరు ఏం చేస్తున్నారు, కొద్దిగా చిన్న చిన్న బాటిల్ కొద్దిగా ముందు పోసి ఆడబెడుతున్నారు. కానీ లాస్ట్ రోజున మీరు పెద్ద బాటిల్, ఒక పెద్ద బాటిల్ అనేది మీరు ముందు తీసుకొని వెళ్ళాలి. మీరు అక్కడతో కొద్దిగా బతాసా పెట్టాలి, తర్వాత 2 కడ్డీలు వెలిగియాలి. కడ్డీలు వెలిగించినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క బాటిల్ మీ ముందును మీరు ఓపెన్ చేసి 3 సార్లు కొద్దిగా 3 సార్లు దానికి ఆ యొక్క ఆత్మకి మీరు కింద పోయాలన్నమాట. నేలపైన ఈ యొక్క మందుని కింద పోయాలి 3 సార్లు. పోసిన తర్వాత నేను చెప్పే ఈ యొక్క మంత్రాన్ని మీరు చదవలసి ఉంటుంది. ఒకవేళ ఆ చనిపోయిన వారు మీకు తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, ఒకవేళ తెలియకపోతే మీరు మంత్రం అనేది మామూలుగా చదవచ్చు. ఒకవేళ తెలిసి ఉంటే వాళ్ళ పేరును దాంట్లో పెట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు చదవచ్చు అన్నమాట. అప్పుడు మీరు ఆ విధంగా సాధన చేస్తే ఆ యొక్క ఆత్మ అనేది మీ ముందు ఒక ఆకారంలో, ఒక నల్లని ఆకారంగానే లేకపోతే ఒక తెల్లని ఆకారంలో మీ ముందు అంటే మీ ముందుకు వచ్చిద్ది అన్నమాట. మీ ముందుకు వచ్చి కూర్చోవటం కానీ లేకపోతే నుంచోవటం కానీ జరిగిద్ది. అప్పుడు మీరు మీకు ఎటువంటి కార్యక్రమం కావాలో, మీరు ఏ పని చేయించుకోవాలో, మీ మనసులో ఉన్న సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం అనేది ఆ ఆత్మకి మీరు చెప్పటం వలన ఆ ఆత్మ మీ మాట మేరకు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమం అనేది చేయవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క కార్యక్రమం అనేది ఆ ఆత్మ అనేది ఏం చేసిద్దంటే ఇద్దరు వ్యక్తులను కలపటం కానీ లేకపోతే ఇద్దరు వ్యక్తులను విడదీయటం కానీ ఈ యొక్క ఆత్మ అనేది చేయటం అనేది జరిగిద్ది అన్నమాట. ప్రతిసారి మీరు ఆత్మను పిలవాలంటే ఒకసారి ముందు కింద వారబోసి ఆ యొక్క మంత్రాన్ని మీరు చదివినట్లయితే ఆత్మ అనేది మీ ముందు ప్రత్యక్షం అయ్యిద్ది అన్నమాట. ఆ విధంగా ఆ యొక్క ఆత్మతో మీరు కావాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో ద్వారా మీరు ఆ కార్యక్రమాలన్నీ మీరు చేయించుకోవచ్చును. అయితే కొన్ని కొన్ని ఆత్మలు అనేవి మంచి మంచి ఉంటాయి కాబట్టి వాటి వల్ల మీకు ఎటువంటి ఎఫెక్ట్ అయినా ఉండదు. ఒకవేళ కొన్ని కొన్ని మొండి ఉన్నాయి అంటే మీరు ఈ యొక్క సాధన చేసేటప్పుడు మీ శరీరానికి ఒక రక్షణ కవచం అనేది మీరు ఏర్పరచుకోవాలి. రక్షణ కవచం అంటే మీరు నేను చెప్పిన మంత్రం రక్షణ కవచం మంత్రం అనేది ఉంది. ఆ యొక్క రక్షణ కవచం మంత్రాన్ని నేను చెప్పిన ప్రకారం మీరు మీ శరీరానికి ఒక రక్షణ బంధం లాగా చేసుకోవాలి. రక్షా కవచన మంత్రం అనేది మన ఛానల్లోనే ఉండిద్ది మాట, చూడండి. ఒకవేళ మీకు దొరకకపోతే మళ్ళీ ఇంకొక రక్షా కవచ మంత్రం అనేది మీకు నేను తెలియజేస్తాను.
దాన్ని మీరు మీ యొక్క శరీరానికి ఒక రక్ష బంధనలాగా తయారు చేసుకుని ఈ యొక్క సాధన అనేది మీరు చేయవలసి ఉంటుంది. కొన్ని కొన్ని ఆత్మలు మొండి ఉంటాయి కాబట్టి ఆ మొండి వల్ల ఏం చేస్తుందంటే మీకు కొద్దిగా హాని కలగజేసే ప్రయత్నాలు అనేవి చేస్తాయి. కానీ మీరు భయపడవద్దు. అదేవిధంగా కొన్ని ఆత్మలు మంచిగా ఉంటాయి కాబట్టి మీ మేరకు అవి వచ్చి మీకు ఏం చెయ్యాలనేది అవి మీరు డైరెక్ట్గా మీరు మాట్లాడుతుంటే వాటి మాట అనేది కూడా మీకు వినపడటం అనేది జరిగింది. అది మీ చెవుల దాకా వచ్చి మీ చెవుల్లోకి వినపడిద్ది అన్నమాట. ఆ ఆత్మ ఏమి చెప్పినా కూడా మీకు అది ప్రత్యక్షంగా మీకు వినపడిద్ది. మీరు ఏం చెబుతున్నది కూడా ఆత్మకు అనేది వినపడిద్ది అన్నమాట. ఈ విధంగా మనం ఒక ఆత్మని ఒక మంత్రం ద్వారా మనం వశం చేసుకొని మనకు కావలసిన కార్యక్రమాలు అనేవి చేసుకోవచ్చు అనమాట. అయితే ఆ యొక్క మంత్రం అనేది నేను వీడియో పైన కూడా ఇస్తాను. అక్కడ నుండి మీరు యొక్క మంత్ర సాధన అనేది ఒకవేళ మీరు ఎవరైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఒక గురు సన్నిధానంలో ఇటువంటి చెయ్యండి, మీకు ఎటువంటి ఎఫెక్ట్లు అనేవి ఉండవు. ఒకవేళ మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఎవరు చేయవద్దు. మీకు ఆత్మల ద్వారా కూడా కొన్ని పనులు చేయవచ్చు, కొన్ని పనులు కొన్ని కార్యక్రమాలు చేయవచ్చు. ఆత్మలను మనం ఏ విధంగా వశం చేసుకోవచ్చు అనే దాని గురించి చెప్పడమే ఈ యొక్క సాధన గురించి మీకు నేను ఈరోజు తెలియజేస్తున్నాను. అంతేగాని మీరు సొంత ప్రయోగాలు చేసి ఇటువంటి ఆత్మలను మీరు వశం చేసుకోవాలని ప్రయత్నం చేశారంటే చాలా ప్రమాదంలో పడతారు. ఒకటికి రెండు సార్లు చెబుతున్నాను, మీరు ఇటువంటి సాధనలన్నీ చేసేవాళ్ళు ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు మీరు గురు సన్నిధానంలో ఇటువంటి ప్రయత్నాలు చేసి వాటి సాధనలు అనేవి పొందన్నమాట. లేదు అని మీ సొంత ప్రయత్నం చేశారంటే వాటి వల్ల మీకు మంచేమో కానీ కీడు కూడా జరుగుతుంది. ఎందుకంటే ఒక ఆత్మని మీరు వశం చేసుకున్న తర్వాత మీ చెప్పు చేతల్లోకి తీసుకోవాలన్నమాట. కాబట్టి అప్పుడు మీరు చేసే వాటిలో చిన్న చిన్న పొరపాట్లు ఏదన్నా ఉందంటే మీరు మీ శరీరానికి కానీ మీకు ఎఫెక్ట్లు అనేవి తగులుతాయి. అయితే ఈ యొక్క సాధన ద్వారా మీరు కరెక్ట్గా చేశారు, ఈ యొక్క సాధన మీకు ఆత్మ అనేది మీకు వశమైంది, ఆ ఆత్మ ద్వారా మీ పనులు అనేవి మీరు చేయించుకుంటున్నారు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు డైలీ డైలీ భోజనం చేసేటప్పుడు, మనం డైలీ అన్నం తినేటప్పుడు ఏం చేస్తామంటే కొద్దిగా అన్ని కూరలు కానీ అన్నాలు కానీ మొత్తాన్ని తీసుకొని అన్నిటి కలిపి మిక్స్ చేసి వాటిని తీసుకొని వెళ్ళిపోయి బయట ఎక్కడైనా సరే ఒక గోడ మీద కానీ లేకపోతే ఒక ప్లేట్లో కానీ వాటిని సపరేట్గా పక్కన పెట్టాలన్నమాట. ఎందుకంటే అది నువ్వు ఆ ప్రేత ఆత్మకి ఇస్తున్న భోగి మాట, అంటే ఆహారం అన్నమాట. ఆ విధంగా మీరు డైలీ చేయవలసి ఉంటుంది. అయితే ఎవరైనా సరే ఇటువంటి సాధనలు చేసేటప్పుడు గురువు సన్నిధానంలో చేయండి, గురువు దగ్గర ఉండి చేయించుకోండి, మీకు ఎటువంటి ఎఫెక్ట్లు అనేవి ఉండవన్నమాట. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఇటువంటి సాధనలు చేయాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.